Hello everyone, welcome to my channel Amrutham Vantalu. Simple and healthy gongura పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా ఈరోజు. కడాయి తీసుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు మొత్తం వేగిన తర్వాత అందులో 3 నుంచి 4 వరకు ఎండుమిరపకాయలు తీసుకోండి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత 3 నుంచి 4 లేదా రుచికి సరిపడంత, మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అందులో వేసి వేయించండి. నెక్స్ట్ అదే కడాయిలో వాష్ చేసి పెట్టిన గోంగూరని వేసుకొని ఫ్రై చేయండి. మనం ముందుగా ఫ్రై చేసిన ఈ పోపును మొత్తం ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఫస్ట్ ఇది మిక్సీ పట్టిన తర్వాతే గోంగూర ఇందులో యాడ్ చేయాలండి, గుర్తుంచుకోండి అది. గోంగూరలో కూడా మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఒక వారం రోజుల పాటు అలానే నిల్వ ఉంటుంది. సో ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ పైకి రావాలి, అప్పుడే గోంగూర టేస్ట్ ఉంటుంది. గోంగూర పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ. ఫ్రై అయిన గోంగూరని ఆల్రెడీ పోపు మిక్సీ పట్టి ఉంచాం కదండి, అందులోకి వేసేసుకొని